హలో అందరికీ welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లా పాడేరు కేంద్రంలో స్టాఫ్ నర్స్ విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
ఇప్పటి వరకు కూడా రాలేదు. 15 ఏళ్ళుగా కాంట్రాక్ట్ బేసిక్లోనే విధుల్ని నిర్వహిస్తున్నాము.
పాడేరు జనసేన కార్యాలయంలో అరకు పార్లమెంట్ మరియు పాడేరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వంపూరి గంగులయ్య కలిసి సమస్యను చెప్పుకున్నారు. కూటమి ప్రభుత్వం దృష్టికి తమ సమస్యను తీసుకువెళ్లాలని కోరారు. దీనికి గంగులయ్య స్పందిస్తూ ఖచ్చితంగా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని చెప్పుకొచ్చారు.
చెప్పేసి మా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందని చెప్పేసి వారి యొక్క ఆవేదనను తెలియజేయడానికి వచ్చినందుకు నిజంగా మనసు కలిసివేసింది అనేది అయితే తెలియజేస్తూ ఉన్నాం.
అనేక సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ విధానంలోనే విధులు నిర్వహిస్తున్నామని, తమకు రెగ్యులర్ చేసి 100% గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పుకొచ్చారు.
అండి, మేము అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ నుండి మాట్లాడుతున్నాము. మేము స్ట్రగుల్ కమిటీ, నర్సెస్ స్ట్రగుల్ committee తరపున మాట్లాడుతున్నామండి. మేము స్టాఫ్ నర్సెస్గా గత 15 సంవత్సరాల నుండి మా డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నారండి. కానీ మాకు గవర్నమెంట్ నుండి ఎటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. 15 ఏళ్ళుగా కాంట్రాక్ట్ బేసిక్లోనే విధుల్ని నిర్వహిస్తున్నాము. మాకు ఎటువంటి సౌకర్యాలు కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో మేము పనిచేయడానికి మాకు ఇక్కడ ఒక క్వార్టర్స్ కానీ, లేకపోతే మాకు రెగ్యులర్ ఎంప్లాయీస్తో పోల్చుకుంటే ఏ రకమైనటువంటి ఇతర బెనిఫిట్స్ కానీ లేవండి. మాకు కోవిడ్ టైంలో కూడా 24 అవర్స్ సర్వీస్లో ఉండి మేము చాలామంది మా వాళ్ళందరూ కూడా చాలామంది ఎక్స్పైర్ అయ్యారండి. వాళ్ళకు కూడా ఎటువంటి ఎక్స్గ్రేషియా కానీ ఏ విధమైనటువంటి సహాయం కానీ గవర్నమెంట్ తరపున లభించలేదు. దాని గురించి మేము అందరం కూడా ఇప్పటి వరకు కూడా వెయిట్ చేసాము. ఎన్ని గవర్నమెంట్లు మారినా కానీ 15 సంవత్సరాల నుండి మాకు ఇప్పటి వరకు కూడా ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది రాలేదు.
ఆ వైద్యానికి సంబంధించినటువంటి సిబ్బంది ఈరోజు మరి మానసికంగా బాధపడుతూ ఉంటే వారి యొక్క వైద్యం కూడా సక్రమంగా ప్రజలకు అందే అవకాశం లేదనేది అందరికీ తెలిసినటువంటి నిజం. అటువంటి తరుణంలో ఈ నర్సింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ 15-20 సంవత్సరాల నుంచి మరి టెంపరీ బేస్లోనే కాంట్రాక్టు పద్ధతిలోనే నర్సింగు ఉద్యోగాలు చేయడం, వాళ్ళకి ఉద్యోగ భద్రత లేకపోవడం, కనీసం గ్రాస్ శాలరీ వంటి అవకాశం కూడా కల్పించకపోవడం, ఎక్కడ ఉండడానికి వసతి సదుపాయం కూడా లేకపోవడం వంటి అనేక రకాల అనార్థాలతో, అనేక రకాల ఇబ్బందులతో ఈరోజు వాళ్ళ కాలం గడుపుతూ వస్తున్నారు. ఈరోజు వాళ్ళకి పిల్లలందరూ వచ్చి రిటైర్మెంట్ స్టేజ్కి దగ్గర ఉన్నటువంటి పరిస్థితుల్లో మా భవిష్యత్తు ఏంటని చెప్పేసి అంటే జీరోగా కనిపిస్తుందని చెప్పేసి, మా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందని చెప్పేసి వారి యొక్క ఆవేదనను తెలియజేయడానికి వచ్చినందుకు నిజంగా మనసు కలిసివేసింది అనేది అయితే తెలియజేస్తూ ఉన్నాం. ఉపశమనం కలిగేటువంటి విధంగా ఆలోచన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది, ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. ఖచ్చితంగా ఈ విషయంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి మేము మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ద్వారా మరి ప్రభుత్వానికి ఈ యొక్క రిప్రజెంటేషన్ అందజేసి ఈ నర్సింగ్ సిబ్బందికి ఏదైతే మరి భద్రత లేనటువంటి పరిస్థితులు ఉందో ఉద్యోగ భద్రత కల్పించడమా, గ్రాస్ శాలరీ అవకాశం కల్పించడమా, ఏదైనా ప్రత్యామ్నాయ అవకాశాలు ఇంకా పరిశీలించడం అనేది చేసి వీళ్ళ భవిష్యత్తుకి భద్రత కల్పించడానికి జనసేన పార్టీ తరఫున కృషి చేస్తాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి న్యాయం జరగడానికి కృషి చేస్తామని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా మీద నమ్మకంతో వచ్చినటువంటి వీరి నమ్మకం నిలబెట్టడానికి మా వంతుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
కూడా 100% గ్రాస్ శాలరీ అనేది ఇస్తే ఫైనాన్షియల్గా ఎంతో కొంత సపోర్ట్ అయితే మాకు ఉంటుందని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే కోవిడ్లో పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఊర్లు ఊర్లు బ్లాక్ చేసి కోవిడ్ గాలి తోకితే చచ్చిపోతామని చెప్పేసి ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ ఊర్లో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇబ్బంది పడిన సంగతి తెలిసిందే. కానీ సీరియస్గా తీసుకొని ఎప్పుడైతే కాంట్రాక్ట్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్స్ అందరినీ వెంటనే రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేసినంత వరకు 100% గ్రాస్ శాలరీ అనేది ఇంప్లిమెంట్ చేస్తే ఫైనాన్షియల్గా ఎంతో కొంత కొంచెం వెసులుబాటు ఉంటుందని కోరుకుంటున్నాం. ఏజెన్సీలో పనిచేస్తున్నటువంటి క్వార్టర్స్ స్టాఫ్ నర్సులు కానీ, లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్లు విలేజ్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు కూడా చాలా దూరాల నుంచి ఒక 60, 70, 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు కూడా వచ్చి ట్రావెల్ చేసి ఆల్రెడీ డ్యూటీలు చేస్తున్నారండి. వీళ్ళందరికీ కూడా ఒక ఆడపిల్ల మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరి డ్యూటీకి వెళ్ళి మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటి వరకు వచ్చినంత వరకు కూడా చాలా ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవాలి. మా ఇంట్లో వాళ్ళు ఎంత టెన్షన్ పెడతామో మన అందరికీ తెలుసు. బట్ వింటర్లోని మరియు రైనీ సీజన్లో కూడా ఈ ఇబ్బందులు అయితే మనకి ట్రావెలింగ్ ఇబ్బందులు కానీ, లేకపోతే ట్రాఫిక్ జామ్ కానీ ఇలాంటివన్నీ చాలా అవుతుంటాయి. అందరికీ ఎలాగైతే ఏజెన్సీ ఎలవెన్స్ నెలకి 2000 రూపాయలు ఎలాగైతే ఇస్తున్నారో, ఇక మీ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు కూడా ఏజెన్సీ ఎలవెన్స్ ఇప్పిస్తారని కోరుకుంటూ thank you అండి.